ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 11 అధ్యాయంలోని 9వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో భగవంతుని ఈ స్థూల నేత్రములచే చూడ శక్యము కాదని, దివ్య నేత్రములతో మాత్రమే చూడ సాధ్యమగునని, ఆ దివ్య నేత్రము భగవాను వల్ల లభించునని, అతడు ఎవరికి ఇస్తాడంటే అది అనన్య భక్తితో తను సేవించు వారికి, ధ్యానించు వారికి, దైవగుణములు కలవారికి ఇస్తారని చెప్పారు. ఇక ఈ రోజున సంజయుడు ఇలా అడుగుతున్నాడు. ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. సంజయ ఉవాచ, సంజయుడు చెప్పెను, రాజన్ ధృతరాష్ట్ర మహారాజా, మహాయోగేశ్వర గొప్ప యోగేశ్వరుడు, హరిహి శ్రీకృష్ణమూర్తి, ఏవం ఈ ప్రకారముగా, ఉక్త్వా పలికి, పార్థాయ అర్జునుని కొరకు, పరమం సర్వోత్తమమైన, ఐశ్వరం ఈశ్వర సంబంధమగు, రూపం రూపమును, దర్శయామాస చూపెను. సంజయుడు చెప్పెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, మహాయోగేశ్వరుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ ప్రకారముగా వచించి తదుపరి సర్వోత్తమమైన ఈశ్వర సంబంధము రూపమును అర్జునుకు చూపిరి. శ్రీ వేదవ్యాసుల అనుగ్రహముచే సంజయుడు యుద్ధరంగమున జరుగు వృత్తాంతమన్నిటినీ తెలుసుకొనగలిగి ఉండుటచే భగవానుని విశ్వరూపమును కూడా సందర్శించు భాగ్యము గలవాడై ఆ విశేషములంటిని ధృతరాష్ట్రకు ఎరిగించుతున్నాడు. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.